దేశ ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టడానికి ప్రధాని మోడీ ఎంతో కృషి చేస్తున్నారని ఎమ్మెల్యే Sujana Chowdary అన్నారు. బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. బీజేపీ జెండాను ఎమ్మెల్యే Sujana Chowdary ఆవిష్కరించారు. ఈ వేడుకల కోసం భారీగా బీజేపీ కార్యకర్తలు, నాయకులు తరలివచ్చారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే Sujana Chowdary పంతొమ్మిది వందల ఎనభైలో జనసంఘ్ నుండి చాలా ఒడిదుడుకులను తట్టుకొని భారతీయ జనతా పార్టీ నిలబడిందని తెలిపారు. ప్రపంచంలో ఎక్కువ మంది కార్యకర్తలు కలిగిన పార్టీ బీజేపీ పార్టీ అని కొనియాడారు.
అందరికీ తెలిసిన విషయమే, పంతొమ్మిది వందల ఎనభైలో జనసంఘ్ నుంచి అనేక కష్టాలు పడి, అంటే బ్రిటిష్ రాజ్యం ఇప్పుడు కూడా జనసంఘ్ పుట్టి అంతలంతై పెరిగి పంతొమ్మిది వందల ఎనభైలో భారతీయ జనతా పార్టీగా ఆవిర్భవించింది. అప్పటి నాయకత్వం మన ప్రధా అప్పటి ప్రధా మన మాజీ ప్రధానమంత్రి వాజ్పేయి గారి నాయకత్వంతో మొదలైన భారతీయ జనతా పార్టీ రెండు సీట్ల నుంచి మూడు వందల మూడు సీట్ల దాకా తీసుకెళ్ళటానికి ప్రతి పార్టీ కార్యకర్త కూడా కష్టపడ్డారు. భారతదేశం మొత్తం కూడా విస్తరింప చేయబడింది. అలాగే మనకి ఆంధ్రప్రదేశ్, తెలుగు రాష్ట్రాలన్నింటిలో కూడా డెఫినెట్గా భారతీయ జనతా పార్టీ యొక్క నాయకత్వం, భారతీయ జనతా పార్టీ యొక్క పాలన, పరిపాలన కావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ విధంగా ఇప్పుడు ముఖ్యంగా ఏంటంటే ఈసారి మన భారతీయ జనతా పార్టీ ఫౌండేషన్ డే మరియు శ్రీరామనవమి కూడా కలిసి రావటం చాలా అదృష్టంగా భావిస్తున్నాం. ఏదైనా ఏదేమైనప్పటికీ కూడా ప్రపంచంలో అత్యంత మెంబర్షిప్ కలిగిన పార్టీగా ఈరోజు పెరగడం జరిగింది. దాంతోపాటు భరతమాతని కాపాడుకోవడానికి భారతీయ జనతా పార్టీ గత పది సంవత్సరాల నుంచి ఎంత కష్టపడతా ఉంది, ప్రపంచ ఆర్థిక వ్యవస్థల్లో కల్లా భారతదేశం యొక్క ఆర్థిక వ్యవస్థ ఎన్ని విధాలు పెరిగింది, వీటన్నిటికీ కూడా భారతీయ జనతా పార్టీ ప్రతి కార్యకర్త కృషి ఉన్నదని మరొకసారి చెబుతూ, దీనికి ఇప్పటి నాయకత్వం అంటే తరాలు మారుతూ ఉంటాయి కాబట్టి అప్పుడు వాజ్పేయి గారు మొదలు పెడితే ఆ తర్వాత ఒక ఇరవై ఐదు సంవత్సరాలు అయింది ఇప్పటికి. ఇప్పుడు తరంలో మనకి మోడీ గారు, అమిత్ షా గారు అందరూ అన్ ప్రతి ఒక్కరూ పేరు పేరున రాజవర్ధన్ రాజ్నాథ్ సింగ్ గారు కానీ వీళ్ళందరూ కూడా పెద్ద పెద్ద నాయకులు డెఫినెట్గా భారతీయ జనతా పార్టీకి దశ దిశ నిర్ధారిస్తూ ఉన్నారు. భారతదేశంలో ఉన్న ప్రతి రాష్ట్రం, అనేక రాష్ట్రాలు ఈరోజు భారతీయ జనతా పార్టీ యొక్క పరిపాలన దక్షతని వాడుకుంటూ వాళ్ళ వాళ్ళ రాష్ట్రాల్లో మౌలిక సదుపాయాలు పెంచుకోవటం కానీ, వాళ్ళ జీవన ప్రమాణాలు పెంచుకోవటం కానీ చేస్తూ ఉన్నారు. మన తెలుగు రాష్ట్రాలు కూడా మంచి రోజులు వస్తాయి. డెఫినెట్గా కూటమి ధర్మం పాటిస్తూ అన్ని పార్టీలని, అన్ని అందరి సిద్ధాంతాన్ని గౌరవిస్తూ ప్రజలకి చేరువగా మనం పరిపాలన తీసుకెళ్లాలని ఒకటే భారతీయ జనతా పార్టీ యొక్క ముఖ్య ఉద్దేశం. డెఫినెట్గా వచ్చే రోజుల్లో మహిళల రిజర్వేషన్ కూడా రానున్నది కాబట్టి మహిళలకు కూడా ఎంతో అవకాశం ఉంది రాజకీయాల్లో వచ్చి ప్రజాసేవ చేయడానికి. డెఫినెట్గా అందరూ బాగా వస్తారని చెప్పి, పైకి వస్తారని చెప్పి శ్రీరామనవమి, శ్రీరాముడి సీతాదేవి కళ్యాణం సందర్భంగా ఈరోజు మీకు అందరికీ కూడా మనవి చేస్తూ సెలవు తీసుకుంటాం.